హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to vjstudies. So ఈరోజు మనం ఈ సెషన్లో సో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో ప్రధానంగా మనకి వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. అయితే సో గతంలో మనం ఆల్రెడీ ఇచ్చినటువంటి ఆర్టికల్స్, కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఆర్టికల్స్ అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మనం ఏదైతే వాట్సాప్ ఛానల్లో చేస్తూ ఉన్నామో, అదేవిధంగా ప్రీవియస్ పోస్ట్ చేయడం జరిగిందో వాటిలో మనకి గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూలో సో మనం ఇచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ అనేటివి ఏ విధంగా వచ్చాయి సో అనేది ఒకసారి మీకు ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. సో మన యొక్క కరెంట్ అఫైర్స్ అనేటివి ఎంత స్టాండర్డ్గా వెళ్తున్నాయి, ఎంత జాగ్రత్తగా ప్రతి కాన్సెప్ట్ని కూడా డిజైన్ చేయడం జరుగుతుంది అనేది ఒకసారి మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ యొక్క చిన్న క్లిప్పింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఒకసారి మీరు గమనించవచ్చు. ఓకే, సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ప్రీవియస్ గ్రూప్ టూకి సంబంధించి మనం చేపట్టినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా మనం ఏదైతే క్లాసెస్లో చెప్పున్నామో ప్రిలిమ్స్ బ్యాచెస్ సంబంధించి వాటిలో ఇవన్నీ కూడా సో చూడండి, ఇవన్నీ కూడా మనకి కరెంట్ అఫైర్స్లో మనం ఏ విధంగా అయితే ఫ్రేమ్ చేసుకుంటూ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా ఎగ్జామ్స్లో అయితే రావడం జరిగింది. సో చాలా వరకు సో ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇక్కడ చూడండి, మనది మ్యాగజైన్కి సంబంధించి సో మన మ్యాగజైన్కి సంబంధించిన current affairs and important weekly rounds, next అదేవిధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఇచ్చిన క్వశ్చన్స్ ఇవన్నీ కూడా మన కరెంట్ అఫైర్స్ నుంచి చాలా వరకు రావడం జరిగింది. సో ఇంతకుముందు మనకి జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్స్, అదేవిధంగా గ్రూప్ వన్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ కూడా ఏవైతే ఉన్నాయో సో వాటిలో కూడా చాలా వరకు ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అనేటివి రావడం జరిగింది. ఈరోజు మనం ఈ సెషన్లో సో ప్రధానంగా మనకి వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి సో వాటి గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో మన ఛానల్ కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. So daily current affairs updates కోసం మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది, వీడియో డిస్క్రిప్షన్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వాట్సాప్ గ్రూప్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఫస్ట్ గమనిద్దాం. సో మొదటి అంశం మనం గమనించినట్లయితే సో తగ్గిన చైనా జీడిపి వృద్ధి rate, so gross domestic product, so జీడిపికి సంబంధించి సో చైనా స్థూల దేశీయోత్పత్తి వృద్ధి రేటు అనేది ఈ సంవత్సరం సో రెండో త్రైమాసికంలో ఎంత శాతం వరకు కూడా తగ్గిపోయింది అంటే దాదాపుగా ఇది four point seven percent. So రెండో త్రైమాసికంలో నాలుగు పాయింట్ ఏడు శాతానికి పడిపోయిందని అక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ ఏడాది మొదటి త్రైమాసికంలో వృద్ధి రేటు ఐదు పాయింట్ మూడు శాతంగా ఉంది. అయితే ప్రస్తుతం ఇది రెండో త్రైమాసికం వచ్చేసరికి ఎంత శాతానికి తగ్గిపోయింది అంటే ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాలి. సో తగ్గిన చైనా జీడిపి వృద్ధి రేటు. సో దీనికి సంబంధించి సో ఇప్పుడు ప్రస్తుతం ఈ చైనా కూడా ప్రత్యేకంగా చాలా వరకు ఆర్థిక సంక్షోభంలో ఉంది. సో చైనా జనాభా కూడా రాను రాను తగ్గిపోతూ ఉన్నారు. సో ఆర్థిక అభివృద్ధి అనేది కూడా చాలా వరకు చాలా తక్కువగానే ముందుకు వెళ్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థను మళ్ళీ తిరిగి గాడిలో పెట్టే విధంగా అక్కడ ప్రభుత్వాలు అనేటివి చర్యలు చేపడుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం మన కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఇంపార్టెంట్ ఏంటి అంటే కరెంట్ ఎకానమీలో సో ఇటీవల కాలంలో చైనా జీడిపి వృద్ధి రేట్ అనేది రెండో త్రైమాసికంలో ఎంత శాతానికి పడిపోయినట్లుగా ఆ దేశం ప్రకటించడం జరిగింది అంటే ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాలి. అదే మొదటి త్రైమాసికంలో ఎంత వృద్ధి రేటును సాధించడం జరిగింది అంటే ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాలి. సో జీడిపి, సో స్థూల దేశీయోత్పత్తికి సంబంధించి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్కి సంబంధించి. సో నెక్స్ట్ మరొక అంశాన్ని చూద్దాం. సో మోస్ట్ ఇంపార్టెంట్ మరొక అంశం మనకి ఈరోజు ప్రధానంగా వార్తల్లోకి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూస్తే నాలుగు వందల ఇరవై కోట్ల ఏండ్ల క్రితం భూమిపై జీవం, సో తాజా అధ్యయనంలో వెల్లడి. సో భూమిపైన సో జీవం పుట్టుకకు సంబంధించి పరిశోధకులు ఒక ఆసక్తికరమైన విషయాన్ని ప్రకటించడం జరిగింది. సుమారుగా నాలుగు వందల ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం భూమిపైన జీవం ఆవిర్భవించిందని చెప్పి సైంటిస్టులు ఒక అంచనా అయితే వేయడం జరిగింది. Science alert general, so science alert general ఇచ్చిన నివేదిక ప్రకారం సో భూమిపై ప్రస్తుత జీవుల జన్యువులను విశ్లేషించిన సైంటిస్టులు పూర్వీకుల్లో చివర ఉన్న జీవుల పుట్టుక సమయాన్ని గణించారని చెప్పి ఈ నివేదిక అయితే ప్రస్తావించడం జరుగుతూ ఉంది. సో చివరి సార్వత్రిక సాధారణ పూర్వీకుల సమయాన్ని వారు కనుగొన్నారు. సో భూమిపై జీవం పుట్టుకకు ఒకే ఒక పూర్వీకుడు కారణమైతే ఆ పూర్వీకుడు సుమారుగా నాలుగు వందల ఇరవై కోట్ల క్రితం పుట్టి ఉంటాడని అంచనా కట్టారు. సో భూమి ఏర్పడి కూడా మనకి దాదాపుగా నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలు అవుతూ ఉంది. మరి తాజా పరిశోధన ప్రకారం భూమి శైశవ దశలోనే జీవం ఏర్పడినట్టుగా ఈ అధ్యయనం అనేది సూచించడం జరుగుతూ ఉంది. Very very important. So భూమి యొక్క ప్రత్యేకంగా సో నాలుగు వందల ఇరవై కోట్ల ఏళ్ల క్రితమే భూమిపైన జీవం ఉన్నట్లుగా సో తాజాగా పరిశోధకులు అయితే గుర్తించడం జరుగుతూ ఉంది. సో ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్స్లో చదివేటప్పుడు ఇలాంటి అంశాలని కొంచెం జాగ్రత్తగా చూడండి. సో నెక్స్ట్ మరొక అంశం మనం చూసినట్లయితే సో మోస్ట్ ఇంపార్టెంట్, సో చంద్రుడి పైన గుహ. సో ఇక్కడ చూడండి, సో చంద్రుడి పైన ఒక గుహ ఉందని ఇటలీ శాస్త్రవేత్తల బృందం నిర్ధారించింది. సో ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తల బృందం నిర్ధారించింది అంటే సో చంద్రుడి పైన ఒక గుహ ఉందని చెప్పి ఇటలీ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తల బృందం నిర్ధారించింది. భవిష్యత్తులో ఉపగ్రహంపై పంపే వ్యోమగాములకు దీనిని షెల్టర్గా వాడవచ్చు అనేసి వీళ్ళు పేర్కొంటూ ఉన్నారు. అయితే అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రయోగించిన Apollo eleven, so Apollo eleven చంద్రుడిపై దిగిన ప్రదేశానికి సమీపంలోనే ఈ గుహ ఉందని శాస్త్రవేత్తలు ప్రకటించడం జరిగింది. సో చంద్రుడిపై సీ ఆఫ్ ట్రాంక్విలిటీ అనే ప్రదేశానికి సీ ఆఫ్ ట్రాంక్విలిటీ అనే ప్రదేశానికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఈ గుహ ఉందని, భవిష్యత్తులో అక్కడికి వెళ్ళే వేలాది మంది లేదా వందలాది మంది వ్యోమగాములు అందులో ఆశ్రయం పొందవచ్చు అని చెప్పి సైంటిస్టులు అయితే విశ్వాసాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అయితే lava tubes, so lava tubes తో రెండు వందలకు పైగా గొయ్యి మాదిరి ఉండే గుహలు ఏర్పడ్డాయని గుర్తించారు. సో చంద్రుడిపై నాసా లూనర్ ఆర్బిటార్ రాడార్ డేటాను విశ్లేషించిన సైంటిస్టులు భూమిపై ఏర్పడ్డ లావా ట్యాప్స్ గుహలతో వాటిని పోల్చడం జరిగింది అనేసి ప్రధానంగా ఇది వార్తల్లోకైతే రావడం జరిగింది. So very very important, science and టెక్నాలజీని బేస్ చేసుకొని ముఖ్యంగా మనకి స్పేస్ టెక్నాలజీని బేస్ చేసుకొని ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇటీవల కాలంలో చంద్రుడి పైన గుహ ఉందని చెప్పి ఏ దేశ శాస్త్రవేత్తలు గుర్తించారు అంటే ఇటలీ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు గుర్తించారు. సో ఇక్కడ నాసా ఏ సంవత్సరంలో అపోలో లెవెన్ ప్రయోగించింది అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్లో ప్రయోగించడం జరిగింది. మరి ఇది ఆ ప్రదేశానికి దగ్గరగానే వీళ్ళు ఒక గుహ ఉంది అని చెప్పి ప్రత్యేకంగా ఇటలీ శాస్త్రవేత్తల యొక్క అధ్యయనంలో రావడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇలాంటి ఇష్యూస్ కూడా కొంచెం జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశాన్ని చూద్దాం. సో ఇక్కడ మనకి ప్రస్తుతం మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ పాలిటీని బేస్ చేసుకొని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉంటాయో సో వాటిని ఖచ్చితంగా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చట్టాలను ద్రవ్య బిల్లులుగా తెస్తున్నారనే వివాదం పైన ప్రత్యేక ధర్మాసనం ఇక్కడ ప్రత్యేకంగా ఒక స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసింది. అందులో ముఖ్యంగా చూస్తే ఆధార్ రెండు వేల పదహారు, మనీ లాండరింగ్ యాక్ట్ సో రెండు వేల పదిహేడు వంటి చట్టాలను కేంద్ర ప్రభుత్వం ద్రవ్య బిల్లులుగా ఆమోదించడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి ప్రత్యేకంగా సుప్రీంకోర్టు కొన్ని సూచనలు అయితే చేయడం జరుగుతుంది. సో ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన విస్తృత ధర్మాసనం ఏర్పాటుపై నిర్ణయం తీసుకున్న తర్వాత తెలియజేస్తాము దీనికి సంబంధించిన పూర్తి అంశాలని చెప్పి supreme court chief justice D Y Chandrachud ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆధారు మనీ లాండరింగ్ చట్టాల ఆమోదాన్ని నిదర్శనంగా చూపాయి. సో ఆధార్ చట్టాన్ని ద్రవ్య బిల్లుగా చూపుతూ రెండు వేల పదహారులో ఆమోదం పొందటాన్ని ఆ ప్రతిపక్షాలు అయితే వ్యతిరేకించడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక అంశం అయితే మనకి వార్తల్లోకి అయితే రావడం జరిగింది కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, సో ద్రవ్య బిల్లుల వివాదాన్ని విస్తృత ధర్మాసనానికి నివేదించాలంటూ రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఐదుగురు సభ్యుల ధర్మాసనం అనేది సిఫారసు చేయడం జరిగింది. సో ద్రవ్య బిల్లుల వివాదం ఏదైతే ఉందో ఈ యొక్క వివాదాన్ని సంబంధించిన అంశాలను నివేదించడం కోసం రెండు వేల పంతొమ్మిదిలోనే ఐదుగురు సభ్యుల ధర్మాసనాన్ని ఆల్రెడీ అపాయింట్ చేయడం జరిగింది. సో సిజేఐ జస్టిస్ చంద్రచూడ్ పదవి విరమణ చేసే ఈ ఏడాది నవంబర్లోగా విస్తృత ధర్మాసనం తీర్పు వస్తుందని ఆశాభావంగా ఉన్నట్లు వీళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనకి ప్రస్తుతం so G Y D Y Chandrachud so November పది సో రెండు వేల ఇరవై నాలుగున ఈయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా పదవి విరమణ అయితే చేయబోతూ ఉన్నారు. సో ఈయన స్థానంలో నెక్స్ట్ కాబోయేటటువంటి chief justice Sanjiv Khanna. So Sanjiv Khanna so ఈయన నెక్స్ట్ భారతదేశానికి కాబోయేటటువంటి అత్యున్నత ప్రధాన న్యాయమూర్తి అనమాట. సో ప్రస్తుతం మనకి సుప్రీంకోర్టులో థర్టీ త్రీ ప్లస్ వన్ ఉన్నారనమాట. సో దాదాపుగా మనకి ముప్పై నాలుగు మంది ప్రధాన అంటే ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర డివిజనల్ బెంచెస్ ఏవైతే ఉంటాయో మొత్తం ముప్పై మూడు మంది న్యాయమూర్తుల సంఖ్య అయితే ఉంది. సో సుప్రీంకోర్టుకి సంబంధించి సో స్టార్టింగ్లో మనకి ఫస్ట్ టైం సుప్రీంకోర్టుని ఏర్పాటు చేసినప్పుడు కేవలం ఏడు మంది మాత్రమే, అంటే సిక్స్ ప్లస్ వన్ ఉన్నారు. అయితే మనకి రెండు వేల తొమ్మిది నుంచి కొంత సంఖ్య అయితే పెంచడం జరుగుతూ ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో హైయెస్ట్, సో రెండు వేల పంతొమ్మిదిలో థర్టీ త్రీ ప్లస్ వన్ అనేటటువంటి ఎక్కువ మంది సభ్యులు ఉండాలి, ఎక్కువగా వచ్చే కేసెస్ అనేటివి ఫాస్ట్గా వాటిని డిక్లరేషన్ చేయాలి అంటే ఎక్కువ మంది న్యాయమూర్తులు ఉండాలనే భావనతో so thirty three plus one, so మొత్తం ఇప్పుడు ముప్పై నాలుగు మంది ఉన్నారనమాట. So supreme court very very important. So బాగా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇటీవల కాలంలో సుప్రీంకోర్టుకు మరో ఇద్దరిని న్యాయమూర్తులుగా కూడా ఎంపిక చేయడం జరిగింది. సో అందులో మణిపూర్ రాష్ట్రానికి సంబంధించి సో మణిపూర్ రాష్ట్రానికి సంబంధించి తొలిసారిగా కోటేశ్వర్ సింగ్, సో కోటేశ్వర్ సింగ్ని మొదటిసారిగా ఇక్కడ అపాయింట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి అంటే ముఖ్యంగా మద్రాస్ హైకోర్టుకు సంబంధించిన ప్రధాన న్యాయమూర్తిని కూడా ఇక్కడ సుప్రీంకోర్టులో నెక్స్ట్ వాళ్ళని అపాయింట్ చేయబోతూ ఉన్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఏప్రిల్లో సో నెక్స్ట్ ఏప్రిల్లో అండ్ మేలో ఇద్దరు రిటైర్డ్ కాబోతున్నారు. వాళ్ళిద్దరి ప్లేసెస్లో వీళ్ళని రీప్లేస్ చేయడం కోసం కొత్తగా తీసుకొచ్చారు. సో ఇక్కడ మణిపూర్ నుంచి ఫస్ట్ టైం ఒక న్యాయమూర్తిని సుప్రీంకోర్టులో అపాయింట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అంశం కూడా మనకు ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో రావడం జరిగింది కాబట్టి సో అలాంటి అంశాలు ఏదైనా ఉంటే సో వాటిని కూడా ఒకసారి జాగ్రత్తగా చెక్ చేసుకోండి చదివేటప్పుడు, very very important. So next మరొక అంశం చూద్దాం. సో ఇక్కడ మరొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనం చూసినట్లయితే సో ముప్పై రెండు వారాల గర్భ విచ్ఛిత్తికి ఢిల్లీ హైకోర్టు అనుమతి. సో ఆరోగ్య సమస్యల కారణంగా సో ముప్పై రెండు వారాలకు పైగా ఉన్న గర్భం తొలగింపునకు ఢిల్లీ హైకోర్టు అనేది అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రత్యేకించి వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని సమస్యల కారణంగా ఇక్కడ హైకోర్టు గర్భ విచ్ఛిత్తికి అబార్షన్కి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మామూలుగా అయితే మనకి so nineteen ninety four act ఏదైతే ఉందో సో లింగ నిర్ధారణ చట్టం ప్రకారము సో ఇరవై నాలుగు వారాలు సో ఇరవై నాలుగు వారాల లోపల ఉంటేనే గర్భ విచ్ఛిత్తికి అనుమతి అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముప్పై రెండు వారాల గర్భ విచ్ఛిత్తికి అనుమతి ఇవ్వడం అనేటటువంటిది ప్రధానంగా మనకి కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ప్రత్యేకించి కొన్ని ఆరోగ్య సమస్యల కారణంగా సో ఇలాంటి అంశాలను కూడా కొన్నిసార్లు ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఇలాంటి అంశాలకు సంబంధించి చదివేటప్పుడు కరెంటు పాలిటీని బేస్ చేసుకొని ఇలాంటి ప్రశ్నలు కూడా అడుగుతారు. ఇటీవల కాలంలో ముప్పై రెండు వారాల గర్భ విచ్ఛిత్తికి సంబంధించి ఏ హైకోర్టు అనుమతిని ఇవ్వడం జరిగింది? సో ఢిల్లీ హైకోర్టు గుర్తుపెట్టుకోవాలి. సో ఆల్రెడీ మనకి సుప్రీంకోర్టు కూడా ఇరవై నాలుగు వారాల గర్భ విచ్ఛిత్తికి అనుమతి ఇచ్చి మళ్ళీ ఆ అనుమతిని తిరస్కరించడం కూడా జరిగినటువంటి సంఘటన మన గతంలో ఆల్రెడీ వార్తల్లోకి అయితే రావడం జరిగింది. సో ఇలాంటి అంశాలను కూడా కొంచెం చెక్ చేసుకుంటూ చదవాలి కరెంట్ పాలిటీ ఇష్యూస్లో, ఓకేనా. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే హిందూ మహాసముద్రంలో భారత్ అమెరికా యుద్ధ విన్యాసాలు. సో భారత్ మరియు అమెరికా హిందూ మహాసముద్రంలో భారీ యుద్ధ విన్యాసాలు నిర్వహించాయి. ఇందులో ఇరు దేశాలకు సంబంధించి అగ్రసేన యుద్ధ నౌకలు అనేటివి పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అమెరికాకు చెందిన విమాన వాహక నౌక Theodore Roosevelt, so Theodore Roosevelt నేతృత్వంలోనే క్వారియర్ స్ట్రైక్ గ్రూప్ కూడా భాగస్వామ్యం అయితే వహించింది. సో రూజ్వెల్ట్ నౌక సో రూజ్వెల్ట్ నౌక అణుశక్తితో నడుస్తుంది. సో పెద్ద సంఖ్యలో డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్ యుద్ధ నౌకలు దీనిని అనుసరించాయి. సో ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా సైనిక ప్రాబల్యం పెరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ చూడండి, very very important, Indo Pacific ప్రాంతంలో చైనా సైనిక ప్రాబల్యం ఏదైతే పెరుగుతూ ఉందో ఈ నేపథ్యంలో ఈ విన్యాసాలు చేయడం అనేది చాలా ప్రాధాన్యతనైతే సంతరించుకోవడం జరుగుతూ ఉంది. సో భారత నౌకాదళం తరపున guided missile destroyer I N S Visakhapatnam, ఇంధన ట్యాంకర్ ఐఎన్ఎస్ ఆదిత్య సహా అనేక వార్షిప్లు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇటీవల కాలంలో హిందూ మహాసముద్రంలో ఏ దేశాలకు సంబంధించి యుద్ధ విన్యాసాలు నిర్వహించడం జరిగింది అంటే భారత్ మరియు అమెరికా అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో ముఖ్యంగా మనకి రూజ్వెల్ట్ నౌక అమెరికా దేశానికి సంబంధించింది అండ్ భారతదేశానికి సంబంధించి ఐఎన్ఎస్ ఆదిత్య అండ్ ఐఎన్ఎస్ విశాఖపట్నానికి సంబంధించి ఈ నౌకలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలాంటి ఇష్యూస్ని కూడా కొంచెం జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది కరెంట్ అఫైర్స్లో. సో నెక్స్ట్ మరొక అంశం స్పోర్ట్స్కి సంబంధించి మనం చూసినట్లయితే సో మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో మనకి క్రీడలకు సంబంధించి so T twenty world cup కావచ్చు, లేదా ఎలాంటి ఫుట్బాల్ మ్యాచెస్ సంబంధించి కావచ్చు, టెన్నిస్ కావచ్చు, నెక్స్ట్ ప్యారిస్లో జరగబోయేటటువంటి ఒలింపిక్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిపైన ఖచ్చితంగా డిఎస్సి వాళ్ళు కానీ లేదా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే సో అర్జెంటీనాదే కోపా అమెరికా, సో కొలంబియాపై ఉత్కంఠ గెలుపు, పదవసారి సారీ పదహారవసారి టైటిల్ని కైవసం చేసుకున్నటువంటి అర్జెంటీనా. ఇక్కడ చూస్తే మనకి అమెరికా వేదికగా జరిగినటువంటి కోపా అమెరికా టైటిల్ను డిఫెండింగ్ ఛాంపియన్ అర్జెంటీనా నిలబెట్టుకుంది. ఇక్కడ హార్డ్ రాక్ స్టేడియం వేదికగా జరిగిన తుది పోరులో అర్జెంటీనా ఒకటి సున్నాతో ఒకటి సున్నా గోల్స్ తేడాతో కొలంబియాను ఓడించింది. సో దాదాపుగా నూట పన్నెండవ నిమిషంలో అక్కడ వాళ్ళు గోల్ అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అర్జెంటీనా సో టోటల్ ఎన్నిసార్లు ఈ టైటిల్ని అయితే విన్ అయ్యింది అంటే మొత్తం పదహారు సార్లు ఈ యొక్క టైటిల్ని అయితే వీళ్ళు గెలుపొందడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి అయితే ఇక్కడ మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో కోపా అమెరికా టైటిల్ నెగ్గిన అర్జెంటీనా రెండు వేల ఇరవై రెండులో ఫీఫా వరల్డ్ కప్తో పాటు తాజాగా ఈ టోర్నీలో గెలిచి ఫుట్బాల్ చరిత్రలో స్పెయిన్ తర్వాత వరుసగా మూడు మేజర్ టోర్నీలు గెలిచిన రెండో జట్టుగా రికార్డులకి రావడం జరిగింది. సో ఎక్కువగా స్పెయిన్ గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఉంది. మరి ఇక్కడ స్పెయిన్ రెండు వేల ఎనిమిది రెండు వేల పన్నెండులో యూరో కప్ నెగ్గగా రెండు వేల పదిలో వరల్డ్ కప్ కూడా గెలవడం జరిగింది. ఏ దేశం అంటే స్పెయిన్ దేశం. సో ప్రస్తుతము ఈ జాబితాలో ఈ యొక్క పదహారు సార్లు టైటిల్ గెలిచినటువంటి దేశంగా అర్జెంటీనా అయితే ప్రధానంగా మనకి వార్తల్లోకి అయితే కనిపిస్తుంది. So very very important. Next అదేవిధంగా ఇక్కడ మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే గాడు జేమ్స్ రోడ్రిగ్స్ గాడు జేమ్స్ రోడ్రిగ్స్ కు player of the tournament award player of the tournament award అనేది రావడం జరిగింది. సో ఇలాంటివి కూడా బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇటీవల కాలంలో జరిగినటువంటి కోపా అమెరికా ఫుట్బాల్ ట్రోఫీల్లో ఎవరికి player of the tournament award దక్కింది అంటే గాడు జేమ్స్ రోడ్రిగ్స్ జేమ్స్ రోడ్రిగ్స్ కి player of the tournament award అయితే రావడం జరిగింది. సో ఇప్పటి వరకు వీళ్ళు పదహారు సార్లు టైటిల్ అయితే విన్ అయ్యారు. So very very important. So next మరొకటి ఇక్కడ మనం చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ కూడా మనకి రికార్డు స్థాయిలో నాలుగోసారి యూరో టైటిల్ గెలిచినటువంటి స్పెయిన్. ఇందాకే మనం ఇక్కడ చెప్పుకున్నాం కరెంట్ అఫైర్స్లో, స్పెయిన్ అనేది ఆల్రెడీ చాలా వరకు కూడా ఎక్కువ టైటిల్స్ విన్ అయినటువంటి దేశాల జాబితాలో ఉంది ఫుట్బాల్ టోర్నమెంట్కి సంబంధించి. అయితే ఇక్కడ మనకి రికార్డు స్థాయిలో మళ్ళీ ఎన్నోసారి గెలిచారు వీళ్ళు? సో నాలుగోసారి యూరో టైటిల్ని గెలవడం జరిగింది. ఫైనల్లో ఎవరి మీద గెలిచారు అంటే ఇంగ్లాండ్ పైన వీళ్ళు విజయం అయితే సాధించడం జరిగింది. సో ఇక్కడ చాలా కాలం తరువాత స్పెయిన్ జట్టు అంతర్జాతీయ ఫుట్బాల్ వేదికపై మళ్ళీ గెలుపొందడం జరిగింది. సో ప్రతిష్టాత్మకమైనటువంటి యూరో టోర్నీలో స్పెయిన్ రికార్డు స్థాయిలో నాలుగోసారి ఛాంపియన్ గా నిలవడం జరిగింది. ఇక్కడ స్పెయిన్ రెండు ఒకటి గోల్స్ తేడాతో ఇంగ్లాండ్ జట్టును ఓడించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important. Next ఇక్కడ యూరో టోర్నీలో ఆడిన మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్ల్లో గెలుపొంది విజేతగా నిలిచిన తొలి జట్టుగా స్పెయిన్ అనేది రికార్డు నిలిపింది. సో మొత్తం వీళ్ళు ఆడినటువంటి టోటల్ టోర్నమెంట్లో మొత్తం ఎన్ని మ్యాచెస్ విన్ అయ్యారు అంటే సెవెన్ మ్యాచెస్ వీళ్ళు విన్ కావడం జరిగింది. సో ఒకే యూరో టోర్నీలో అత్యధిక గోల్స్ చేసిన జట్టుగా స్పెయిన్ అనేది గుర్తింపు పొందింది. సో దాదాపుగా ఒకే టోర్నీలో ఇప్పటి వరకు వీళ్ళు పదహైదు గోల్స్ అయితే కంప్లీట్ చేస్తారు. ఆ జాబితాలో కూడా వీళ్ళు రికార్డు అయితే బ్రేక్ చేయడం జరిగింది. సో దానికి ముందు ఫ్రాన్స్ దేశం పద్నాలుగు గోల్స్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పేరిట ఉన్న రికార్డును స్పెయిన్ అనేది తిరగరాయడం జరిగింది. మరి విజేత స్పెయిన్ జట్టుకు దాదాపుగా ఎనభై లక్షల వరకు యూరోలు అంటే దాదాపుగా డెబ్బై రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు ప్రైజ్ మనీ అందజేయడం జరుగుతుంది. మరి రన్నరప్ ఇంగ్లాండ్ జట్టుకి యాభై లక్షల యూరోలు అంటే దాదాపుగా నలభై ఐదు కోట్ల యాభై ఆరు లక్షల ప్రైజ్ మనీ అనేది లభించడం జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important. గతంలో స్పెయిన్ అనేది పంతొమ్మిది వందల అరవై నాలుగు, రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండులో యూరో టైటిల్ను సాధించడం జరిగింది. సో జర్మనీ జట్టు కూడా మూడు సార్లు ఇప్పటి వరకు గెలిచింది. సో పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జర్మనీ కూడా మూడు సార్లు టైటిల్స్ గెలిచింది. ఇప్పుడు స్పెయిన్ అనేది ఫస్ట్ టైం అరవై నాలుగులో గెలిచింది, రెండు వేల ఎనిమిది, రెండు వేల పన్నెండు, ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ స్పెయిన్ దేశం అనేది నాలుగోసారి టైటిల్ అనేది విన్ కావడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి అంశాలు ఏవైతే మనకి ప్రజెంట్ వార్తల్లో కనిపిస్తూ ఉంటాయో స్పోర్ట్స్కి సంబంధించి కానీ మిగతా కేటగిరీకి సంబంధించి, సో వాటిని కూడా కొంతవరకు ఫోకస్గా చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైనటువంటి important updates and current affairs సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ మనకి వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్లు డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాము. ఆ లింక్ ద్వారా మీరు ఆ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. Okay, so thank you.